చెప్పండి, ఇప్పుడు ఒక ఎన్నికలు ఇంకా 3 రోజులు మాత్రం మిగిలి ఉన్నాయి కదా సమయము. అటు చూస్తేనేమో రెండు ప్రధాన పార్టీలు ప్రచారంలో జోరుగా ఉన్నాయి. ప్రభుత్వం ఏది ఏర్పడింది అనుకున్నారు? కూటమి వచ్చింది అనుకున్నారా, లేదా జగన్ మళ్ళీ గెలుస్తాడు అనుకున్నారా?
జగన్ అన్న మళ్ళీ గెలుస్తాడు. వాళ్ళు ఎంతమంది వచ్చినా జగన్ అన్నకి తిరగలేరు. ఇంకా 10 జన్మలు ఎత్తినా జగన్ అన్న లాగా చేసే వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళందరూ చెప్పుకొని ఎన్నేం చెప్పుకొని
ఎందుకు లేరు? అన్ని జనాలు లాగా ఎందుకు Chandrababu Naidu అంటున్నాడు కదా, 10 జనాలు లాగా ఎందుకు ఈ జనంలో మీరు ఓటేస్తే నేను మీ పిల్లల్ని కోటీసులు చేసేస్తాను, మరి ఇబ్బంది ఏముంది మీకు, నన్ను నమ్మండి, మీకు పథకాలన్నీ ఇచ్చేస్తాను జగన్ కంటే ఎక్కువ అంటున్నాడు.
Chandrababu ఆడ చేసినట్టు ఏడుతూ ఉంటాడు, చిన్నదానికి పెద్దానికి అన్నిటికీ ఏడుతూ ఉంటాడు. ఆయన మన రాష్ట్రాన్ని ఆయన ఏం చేయగలడు? ఏం చేయలేడు ఆయన. వాడికి ఏడటం పని ఇంకంతే, ఏం లేదు. ఆయన మామను ఎన్నిపడి పడి చంపేశాడు ఆయన. లేదంటే ఆయనకు అంతకుముందు పార్టీ దానికి పార్టీ లేదు, ఏం లేదు. గాలి తిరిగేవాడు, తినటానికి కూడుకోలేదు ఆయనకి. అసలు మామను చంపేసి పైకి వచ్చాడు, పదవిలోకి వచ్చేసాడు. వాళ్ళని తొక్కేసి. లేదంటే అది బాలకృష్ణ వాళ్ళకి వెళ్ళాల్సింది, వాళ్ళని కూడా తొక్కేసి ఏం చేస్తున్నారు. దాన్ని ఒక దొంగ రాజకీయం అనమాట అయింది. అది
జగన్ వస్తే మీ భూములు మొత్తం కాజేస్తాడు, లాగేసుకుంటాడు అని చెప్పి చెబుతున్నాడు కదా Chandrababu Naidu.
ఏముండదు, అట్టేముండదు. జగన్ అన్న అందరికి మంచిగా చేశాడు, ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇన్న ఏమంటారు,
ల్యాండ్ టైటిల్స్ అవి తప్ప ఈ పుట్టించింది కానీ అదేం కాదు.
పట్టాలు కూడా ఇళ్ళ పట్టాలు ఇచ్చాడు, మంచి అప్పుడు అంత ఇల్లు ఇచ్చాడు, అన్నీ చేశాడు. పొలాలు కూడా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చేశాడు, ఇబ్బంది లేదు దానివల్ల.
మరి అటు చూస్తే ఇప్పుడు పవన్ కళ్యాణ్ చాలా తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తున్నాడు, జగన్ ఇంటికి పంపించేస్తారు అంటున్నాడు, అసలు నన్ను కళ్ళు నెత్తికెక్కినాయి అని మాట్లాడుతున్నాడు కదా.
ఆయన ప్యాకేజీ మాట్లాడుకున్నాడు, Chandrababu దగ్గర ప్యాకేజీ మాట్లాడుకున్నాడు ఆయన. అందుకని ఆయన వల్ల ఆయన తరపున అటు మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. అంతే, ఆయన ఏం లేదు, ఆయన మించి ఏం లేదు.
ప్యాకేజ్ అని మీరు అన్నారు, అది నిరూపించమన్నాడు కదా, లేకపోతే చెప్పులో కొడతాడు పవన్ కళ్యాణ్.
దత్తపుత్రుడు ఆయన దానికోసం మాట్లాడటం ఏం లేదు ఆయన. లేదంటే అంతకుముందు వాళ్ళ అన్న అన్నాడు, వాళ్ళ అన్నయ్య పార్టీ పెట్టి ఓడిపోయాడు. ఈయన కూడా ఏం చేయడు, అంతే. వరకు మాట్లాడటమే, కుక్క అన్నట్టు ఒకటమే పిచ్చి ఎక్కువ అయ్యి అటు మాట్లాడుతూ ఉన్నాడు అంతే.
ఇక్కడ ఎలా ఉంది? ఇక్కడ దర్శిలో ఇప్పుడు మీకు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అను, అటు చూస్తే గొట్టిపాటి లక్ష్మి పోటీ చేస్తారు కదా, ఇద్దరిలో గెలుపు అవకాశాలు ఎవరు ఉన్నాయి అంటారు?
శివన్నకే ఉంది, బూచేపల్లి శివన్నకే ఉంది. ఆయన ఎవరు ఏం చేయలేరు. అన్న ఏమంటారు అని లక్ష మొక్కలు 100 లక్ష మొక్కలు వచ్చినా ఇబ్బంది లేదు, ఆయన ఏం చేయలేరు, తిరగలేదు, దానికి మట్టి తిరగలేదు.